బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ ఎన్ రాంచందర్ రావు సమక్షంలో ప్రముఖ న్యాయవాదులు మరియు నిపుణులు బీజేపీలో చేరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం, భారతీయ జనతా పార్టీలో చాలా పెద్ద ఎత్తున యువ న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, అదేవిధంగా వారి బంధుమిత్రులందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్నారు. మరి దేశంలో నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం ఏతుందో భారతదేశాన్ని వికసిత భారత్ కింద మార్చడానికి, దాంతో ప్రభావితమై మరి ఈ మధ్య కాలంలో బ్రిటిష్ సామ్రాజ్య ఏదైతే చట్టాలని మనం పైన వారు ఆ రోజు రాణి, బ్రిటిష్ రాణి మనకు పరిపాలిస్తుంది అనేటువంటి ఆలోచనతో మన పైన కొన్ని చట్టాలు తీసుకురావడం జరిగింది. దాన్నే ఐపీసీ, సిపిసి, అదేవిధంగా ఎవిడెన్స్ యాక్ట్ అంటాం మనం, సిఆర్పిసి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ కలోనియల్ మైండ్ సెట్ని మార్చటానికి భారత ప్రభుత్వం ఎప్పుడు కూడా గతంలో ప్రయత్నం చేయలే. ఈ కలోనియల్ చట్టాల్ని ఈ మొత్తం కూడా మార్చి భారతీయ ఒక పద్ధతి ప్రకారం మనకు చట్టాలు ఉండాలి. ఎప్పుడో పద్దెనిమిది పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత నిర్మించినటువంటి ఒక చట్టాలు మార్చుకునేటువంటి ఒక బ్రిటిష్ సమా సామ్రాజ్యాన్ని తీసుకొచ్చి చట్టాలని మన మీద ఇంకా వాడుతున్న సమయంలో భారతీయ న్యాయ సంహిత, సాక్ష్య అధినియమం ఇవన్నీ కూడా కొన్ని మార్చుకోవడం, దాంతో అడ్వకేట్స్ అందరూ కూడా దాన్ని స్వాగతించడం, సమాజం దాన్ని స్వాగ స్వాగతించడం జరిగింది. మరియు దాంట్లో అడ్వకేట్లు కూడా చాలామందికి ఉన్నారు కాబట్టి ఈరోజు న్యాయ వ్యవస్థలో కూడా పెండింగ్ ఏవైతే జడ్జెస్ ఉన్నాయో లిస్టులు దాదాపు ఇంత వేగంగా బహుశా గతంలో ఏ ప్రభుత్వం కూడా నియమించలేదు. జడ్జెస్ ఒక ఏవైతే అపాయింట్మెంట్స్ అయితే ఉన్నాయో అందులో కూడా ఎక్కడ కూడా డిలే చేయకుండా ఖాళీ ఉన్న జడ్జెస్ మొత్తం నింపుతూ ఈరోజు ఒక నిర్ణయము మోదీ గారి ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అందుకే ఈరోజు న్యాయవాదులు భారతీయ జనతా పార్టీపై ఆశ ఆకర్షించాయి. ఈరోజు మనకు ఇక్కడ రావడం జరుగుతుంది. మొన్ననే telangana లో కూడా దాదాపు నూట యాభై మంది యువత యువ అడ్వకేట్లకు, ముఖ్యంగా సీనియర్ అడ్వకేట్లకు ఉన్నారు దాంట్లో, కానీ యువతకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి భారత ప్రభుత్వం ఒక కేసులు కొట్టాటానికి స్టాండింగ్ కౌన్సిల్గా కూడా నియమించడం జరిగింది.